మాఘమాసంలోని అమావాస్యను mauni amavasya అంటారు. ఈ రోజున త్రివేణి సంగమం, గంగా లేదా ఇతర పుణ్యనదులలో స్నానం ఆచరించి దాన ధర్మాలు చేస్తే పుణ్య ఫలితం లభిస్తుంది. హిందూ విశ్వాసాల ప్రకారం amavasya రోజున ఉపవాసం పాటించడం వల్ల పూర్వీకులు మోక్షాన్ని పొందుతారు. ఇది మాత్రమే కాకుండా ఉపవాసం ఉండే వారి లక్ష్యాలన్నీ నెరవేరాలని పూర్వీకులు ఆశీర్వదిస్తారని చెబుతారు. అనేక శుభయోగాలు ఏర్పడతాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇక mauni amavasya రోజున స్నానం, దానం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? దీని ఫలితాలు ఏంటి? mauni amavasya హిందువులకు మతపరమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ amavasya రోజు పూర్వీకులు లేదా మరణించిన వారి జ్ఞాపకార్థం హవనం, పితృదోష పూజ కావాలనుకుంటే పిండ ప్రదానంతో సహా వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తారు. అయితే పెళ్లి, నిశ్చితార్థం, గృహప్రవేశం వంటి కార్యాలు చేయడం అంత మంచిది కాదు. ఇక mauni amavasya రోజు ఎంత నిశ్శబ్దంగా ఉంటే అంత మంచిదట. ఎందుకంటే మౌని అనే పదం నిశ్శబ్దాన్ని సూచిస్తుంది. ఈ రోజున ధ్యానం చేసేవారు, మౌన వ్రతాన్ని పాటించేవారు ఆధ్యాత్మికంగా ఉన్నతంగా ఎదుగుతారు. ఇకపోతే ఈ mauni amavasya రోజు స్నానం, ధ్యానం చేయడం వల్ల బోలెడు పుణ్యఫలం లభిస్తుంది. mauni amavasya రోజు ఏం చేయాలంటే ఈ రోజున పవిత్ర నదిలో స్నానం చేయాలి. ఏదైనా తీర్థయాత్రకు నదీ ప్రాంతానికి వెళ్ళలేకపోతే ఇంట్లో నీటిలో త్రివేణి లేదా గంగాజలం కలిపి స్నానం చేయవచ్చు. ఇక పితృతర్పణం చేయడానికి నదిలో లేదా ఇంట్లో స్నానం చేసి సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించాలి. దీని తర్వాత పేదవారికి ఆహారం ఇవ్వడం లేదా బ్రాహ్మణునికి ఏదైనా దానం ఇవ్వాలి. పేదవారికి దానం చేసిన గొప్ప ఫలితం ఉంటుంది. ఇక గరుడ పురాణంలోని amavasya రోజున పూర్వీకులు తమ వారసులను చూడడానికి వస్తారని చెప్పబడింది. అందుకే ఈ రోజున పెద్దలకు తర్పణం ఇవ్వడం మంచిది. పవిత్ర నదిలో స్నానం చేసి పూర్వీకులకు పిండ ప్రదానం చేసి అన్నదానం చేయడం వల్ల పెద్దలు సంతోషిస్తారు. తద్వారా వారి అనుగ్రహం లభిస్తుందని నమ్మకం.